హాయ్ అండి అందరికీ. బాస్మతి రైస్ అండి, వెజ్ బిర్యానీ. ఒక గ్లాస్ పోసుకున్నాను. వాటి రెండు సార్లు కడుక్కొని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక గంట నానాలి. ఇప్పుడు నెయ్యి ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకున్నానండి. హోల్ మసాలా, కొన్ని బాదం, కొన్ని జీడిపప్పు. ఇప్పుడు మా ఒక ఆలు, టమోటా మూడు, పచ్చిమిర్చి మూడు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇప్పుడు రైస్ వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఆ తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు పండి వన్ ఫోర్త్ వరకు పోసుకున్నానండి వాటరు. టూ విజిల్స్ వచ్చినాయండి. టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేసుకున్నాను. భలే టేస్టీగా ఉందండి. ఇంకా కర్రీ అక్కర్లేదండి, ఇదే స్పైసీగా ఉందండి. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అప్పటికప్పుడు చేసుకునేదండి పది నిమిషాల్లో తినాలనిపించినప్పుడు. పిల్లలు బాగా ఇష్టపడతారండి. ఇంకా ఇందులో కర్రీ అక్కర్లేదండి.